చంద్రశేఖర్ ఫోన్ చేశారు దుబాయ్ నుండి. చంద్రశేఖర్ గారు
నమస్కారం సార్.
నమస్తే చంద్రశేఖర్ గారు.
ఇప్పుడు మహేందర్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో మనం 100% ఏకీభవించాలి సార్. ఇప్పుడు నేను యాజ్ ఏ బీజేపీ క్రియాశీలక కార్యకర్త సార్, కానీ నేను రేవంత్ రెడ్డి గారిని అభిమానిస్తున్నాను. ఎందుకంటే ఆయన పరిపాలిస్తున్న తీరు యాజ్ ఏ కాంగ్రెస్ లీడర్ కావచ్చు, సీఎం కావచ్చు, కానీ 100% కరెక్ట్. ఇప్పుడు వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చేసిన ఏదైతే అక్రమాలను బయట పెడుతున్నారు కాబట్టి వాళ్ళు ఓర్చుకోలేక రేవంత్ రెడ్డి గారిని ఏదో ఎన్నో విధాలుగా వాళ్ళు అవమానించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళు చేసిన అక్రమాలను బయట పెడుతున్నారు కాబట్టి నేను బీజేపీ కార్యకర్త సార్, కానీ నేను యాజ్ ఏ సీఎం రేవంత్ రెడ్డి గారిని అప్రిషియేట్ చేస్తున్నా. ఆయన పరిపాలన 100% కరెక్ట్. కాంగ్రెస్ పార్టీకి నేను వ్యతిరేకి, కానీ రేవంత్ రెడ్డి ఏదైతే పరిపాలన చేస్తుండో అది 100% కరెక్ట్. ఆయన మనం ఒప్పుకోవాల్సిందే. వీళ్ళు చేసే అక్రమాలను బయటపెడుతుంది కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈయనకు అగ్రెస్గానే మాట్లాడతారు. ఇప్పుడు ఏదైతే వీళ్ళు మాట్లాడుతున్నారు కదా సార్, రైతులు ఏదైతే కరువు వచ్చింది అది వచ్చింది అనేది.
రైట్, ఓకే చంద్రశేఖర్ గారు, ఓకే రైట్, మీరు అభిమానం వ్యక్తం చేస్తున్నారు.
ఎస్, ఇప్పుడు ఒక బీజేపీ కార్యకర్త ఉండి
India's ever-evolving urban landscape is witnessing a new revolution. And this one comes on four wheels.
The affluence has been growing. Cars are becoming more a reflection of what you are.
Nobody's talking about hatchbacks. Now what next? The next is the SUV.
The contribution of SUVs is close to 55-60% of the automobile sales these days.
Is that even manufacturers like to sell SUVs.
So, how did a nation obsessed with fuel economy come to love heavy gas-guzzling sports utility vehicles? Let's look at how India fell in love with the SUV.
This and more. Streaming on News 9 Plus.
రాజకీయంగా బద్ద వైరుధ్యం ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కూడా ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలనని అప్రిషియేట్ చేస్తున్నాడు. దానికి మేము సంతోషిస్తున్నాం. ఈ సందర్భంలో ఏంటంటే మేము గతంలో ఇచ్చినటువంటి హామీల గురించి మాట్లాడినట్లయితే గతంలో ఇచ్చినటువంటి రైతు భరోసా విషయంలో ఈ రోజున టోటల్గా ఉన్నటువంటిది 69 లక్షల మంది ఈ రోజున రైతులు ఉన్నారు. ఆ రైతులలో 64.5%, 64,50,000 మంది రైతులకి ఆల్రెడీ మేము రైతు భరోసా ఇచ్చినాం. దీని మీద వక్ర భాష్యం చెప్పుకుంటూ ఒకళ్ళకి ఒకళ్ళ మీద రెచ్చగొట్టే విధానంగా ఈ రోజున తమ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవటం కోసం, తమ అవినీతిని కప్పిపుచ్చుకోవటం ఈ రోజున బీఆర్ఎస్ కార్యకర్తలు ఈ విధమైనటువంటి, బీఆర్ఎస్ నాయకులు ఈ విధమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఇవన్నిటిని కూడా రైతుల యొక్క వెల్ఫేర్ని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నది. రైతులకి సరైనటువంటి మందులు ఇస్తారంటుంది. గతంలో కేసీఆర్ గారు చెప్పిండు, కేసీఆర్ పుట్టిందే ఎందుకేమో ఒక్కళ్ళు కూడా వచ్చే సంవత్సరంకి వెళ్ళి ఒక బస్తా ఎరువు కూడా కొనాల్సినటువంటి అవసరం లేదని గతంలో చెప్పారు. తర్వాతకు వచ్చేసరికి కొనుక్కోవటానికి కూడా దొరకని పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ అటువంటి మాటలు ఎట్టి పరిస్థితులు చెప్పరు, చేతనైంది చెప్తారు, చెప్పి చూపిస్తారు. కాబట్టి ప్రజాహితం కోసం, రైతుల హితం కోసం, రైతుల పక్షాన్ని నిలబడటానికి కాంగ్రెస్ పార్టీ ఉన్నదంటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. మేము ఇచ్చిన